గత 5 సంవత్సరాల నుంచి వైసీపీ గవర్నమెంట్ పాలన చూసామండి. వైజాగ్ కార్పొరేషను మరి రోడ్లైనా కానీ ఏదైనా సరే ఎక్కడ చూసినా భూ కబ్జాలు. వైసీపీ నాయకులు అందరూ ఒకరు వీళ్ళని కాదు, పెద్ద నాయకుడి దగ్గర నుంచి ఇంతవరకు అందరూ భూ కబ్జాలు అన్నీ. డ్రైనేజీ విషయానికి వస్తే ఎక్కడికక్కడ కంపు, మొత్తం వైజాగ్ అంతా ఒక అధ్వాన స్థితికి వచ్చింది. మొత్తం ఆ వైజాగ్ అంతా బీచ్ రోడ్ అయినా ఏదైనా సరే. గవర్నమెంట్ మారి ఇప్పుడు కార్పొరేషన్ మారితే ఏదైనా మంచి జరుగుతుందని మాకు ఆశ. మారితే మంచిది. వైసీపీ బాడీ చేంజ్ అయ్యి తెలుగుదేశం పార్టీలో చేతిలోకి వస్తే వైజాగ్ బాగుపడుతుందని నేను కోరుకుంటున్నాను.
మున్సిపల్ కార్పొరేషన్ ఏమైనా డెవలప్ అయిందా 4 ఏళ్ళు?
ఏం లేదు సార్, డెవలప్మెంట్ అంటే చెత్త పన్ను, ఇంటి పన్నులు, ఇవన్నీ పన్నులు పెంచారు తప్ప డెవలప్మెంట్ అంటే వాళ్ళు డెవలప్ అవుతున్నారు, మాకు డెవలప్మెంట్ ఏం లేదు. మార్చాలండి, మారిస్తేనే కొంచెం మార్పు వస్తుంది. గవర్నమెంట్ ఎలాగో మారింది, మేయర్ కూడా మారితే కొంచెం ఏమైనా ఛాన్సెస్ ఉంటాయి మారడానికి.
చెత్త పనులు ఈ పనులు ఇవన్నీ ఎంతవరకు కరెక్ట్ అండి ఇవన్నీ?
అదేంటి సార్ చెత్త పన్ను ఏంటండి, చెత్త పడి పట్టుకెళ్ళి పడేసి దానికి ఇదివరకు ఎప్పుడూ లేవు కదండి. లాస్ట్ గత ప్రభుత్వంలోనే ఇవన్నీ వచ్చాయి, ముందంతా ఉండేవి కాదు కదా.
ముందు టీడీపీలో లేదు, వైఎస్ఆర్ నేను బాత్రూమ్లకు కూడా పన్ను లేదు.
ముందు ఏ గవర్నమెంట్లోనూ లేదండి పన్ను.
మేయర్ వార్డులో అయినా తిరిగారా?
ఎవడన్నా అవుతాడు కదా.
మేయర్ గారు అంటే మేము ఆవిడ చూసి చాలా రోజులైంది. పేరు మా పలానా మేయర్, మన మేయర్ అని తెలియడం తప్ప ఆవిడైతే మేము లైవ్లో చూడలేము, ఫోటోలో చూడడమే.
జీవీఎంసీ పరిధిలో 15 సంవత్సరాల నుంచి ఖచ్చితంగా కార్పొరేషన్ లేక ఇబ్బంది పడిన టైంలో వైఎస్ఆర్ పార్టీకి కార్పొరేషన్ అవకాశాలు పగ్గాలు అందుకున్నారు. అలాగే వైఎస్ఆర్ పార్టీ నుంచి హరికుమార్ గారిని మేయర్ చేశారు. చేశాక కూడా విశాఖపట్నం అనేది ఎక్కడ డెవలప్ అవ్వలేదు. ఓన్లీ ఆస్తి పన్నులు, ఇంటి పన్నులు, చెత్త పన్ను ఇలాంటివి అన్నీ చేశారు తప్ప పన్నులు పెంచారు తప్ప ప్రజల మీద ఎక్కడ ఒక కాలువ క్లీన్ చేయడం కానీ, ఒక కాలువలు కట్టించడం కానీ, ఓ సిమెంట్ రోడ్లు వేయడం కానీ జీవీఎంసీ పరిధిలో ఇప్పుడు దాకా పార్టీ పరంగా కూడా వాళ్ళు చేసే ఏ కార్యక్రమం లేదు.
చెత్త మున్సిపల్
ఇప్పటికీ మేరు ఉండి కూడా ఎటువంటి ప్రజలకైతే ఉపయోగం లేకుండా పోయింది. కష్ట సుఖాలు తెలుసుకోలేని కార్పొరేషన్ నుంచి మేరుగా ఆవిడ వైదొలిగి మంచి ప్రభుత్వం నుంచి మళ్ళీ మంచి మేయర్ రావాలని ప్రభుత్వం ఉన్న దాంట్లో అవిశ్వాస తీర్మానం పెట్టి మేయర్ని మార్చమనడం వల్ల ప్రజలందరూ ఆనందకరం.
ఇప్పుడు చూడలేదు కూడా,
అదేంటి
వైజాగ్ మేయర్ తెలీదా?
తెలీదు,
పేరు తెలుసా పోనీ?
పేరు కూడా తెలీదు.
ఎప్పుడు ఇటువైపు రావడం
ఎప్పుడు రాలేదు ఆవిడ ఇక్కడికి.
పన్నులు అనేవి బాగా వేస్తుందా?
పన్నులే పెంచారు కదా. ఈ అసలు ఈ ఏరియా పన్నులు తక్కువ. ఫస్ట్ మా నాన్నగారే ప్రెసిడెంట్గా చేసేవారు. యూసిడి సూర్యరెడ్డి అమ్మాయిలో ఇందిరాగాంధీ పరిపాలనలోని మాకు అప్పుడు 90 రూపాయలు ఉండేది. ఇవన్నీ ఎవరి ఇల్లు వాళ్ళకి 104 పట్టాలు ఇచ్చారు. అప్పుడు పన్నులు తక్కువ. వైసీపీ ప్రభుత్వం వచ్చాక అసలు ఇల్లులు ఒక ప్రదేశం అయితే పన్నులు ఒక ప్రదేశంలో వేశారు. ఇప్పుడు అపార్ట్మెంట్లకి వేసిన పన్నులు ఎక్కడైతే ఇల్లు కడతారు?
మార్చాలండి, మారిస్తేనే బాగుంటుంది మరి. ఇప్పుడు ప్రస్తుతానికి మరి ఎప్పుడులాగే ఉంటుంది, మరి కొత్తగా మరి మారిస్తే ఏమో మరి బాగుంటుందేమో.
లాస్ట్ గవర్నమెంట్లో పనులు అవి
వేశారు పన్నులు, మరి ఎప్పుడు వేస్తున్నారు.
చెత్త పన్ను.
చెత్త పన్నులు అంటే ఇప్పుడు వేయలేదులేండి, అప్పుడు వేశారు.
అప్పుడు
ఇప్పుడు మరి చెత్త పన్నులు అవి లేవు.
కాలువలు అవి బాగాలేవు, ఏటి బాగాలేవు. అందుకని కొంచెం శుభ్రంగా చేసిన వాళ్ళు ఉంటే బాగుంటుంది.
మరి బాగా చేస్తున్నారు పాత వాళ్ళు.
అలా మార్చేయడం మా పాతలు మార్చితే మార్చేయచ్చు, మార్చితే ఇంకొన్ని మంచి వాళ్ళు వస్తారు. అందుకే మేయర్ని మార్చేయడమే మరి.
మేయర్ని మార్చమంటారు.
మరి ఏం బాగాలేనప్పుడు ఏటి చేస్తాం? మాకు ఏదో ఇల్లుల గురించి అన్నారు, వాకళ్ళ గురించి అన్నారు, అది లేదు ఇది లేదు.
చెత్త పన్ను.
మార్చితే మార్చేయడమే నిజంగానే. మార్చేయడం మాకు అలాగే ఉంది, మార్చేయమని.
మరి మీరే కదా గెలిపించారు.
మేమే గెలిపించుకున్నాం, తప్పు మాది, మరి ఏటి చేస్తాం, తప్పదు. గెలిపించుకున్నందుకే ఇప్పుడు శిక్ష అనుభవించడమే.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రశాంతంగా ప్రజలందరూ నిద్ర హాయిగా ఆనందంగా నిద్రపోతున్నారు. ప్రజలు ఎందుకు నిద్రపోతున్నారంటే రాక్షస పాలన పోయి రాముడి పాలన వచ్చింది. ఈ రాముడి పాలనలో రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలని ప్రజలు కోరుకుంటూ, అలాగే విశాఖపట్నం మేయర్ పరిధి వరకు వచ్చేటప్పటికి సెంట్రల్ నుంచి వచ్చే ఫండ్ని దోచుకుని వందల కోట్లు దోచుకొని కార్పొరేషన్ పరిధిలో వచ్చేటప్పటికి ఏమీ అభివృద్ధి లేకుండా ప్రతి ఒక్క మనిషి సగటు మనిషి మీద భారం పడేటట్టు బాత్రూములు అనకూడదు కానీ ఒక ట్యాక్స్, చెత్త మీద పన్ను, అలాగే పబ్లిక్ ప్రతిదానికి కూడా ప్రతిదీ పన్ను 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 అని చెప్పి ఆవేదన హెరాస్మెంట్ చేస్తూ ప్రజల భయభ్రాంతులు చేస్తూ ఇవాళ పరిస్థితి. ఇవాళ రీసెంట్గా 19వ తారీఖు అవిశ్వాసం పెట్టారు. దీనికి ఈ ఈ ఈ ఈ మేయర్ కానీ మొత్తం కంప్లీట్ మొత్తం ఇదంతా వీళ్ళందరినీ తొలగించి రేపు వచ్చే నెక్స్ట్ కూటమి ప్రభుత్వానికి అవకాశం ఇస్తే మళ్ళీ మన విశాఖపట్నం సస్యశ్యామలంగా తయారవుతుంది, అభివృద్ధి చెందుతుందని రాష్ట్ర ప్రజల మనోభావన. ఇది నా మాట కాదు, ఇది ప్రజల మాట, ప్రతి ఒక్కరు జనాల్లో ఆడిన మాట ఇది. ఎందుకంటే 5 సంవత్సరాలు నిద్ర సుఖాలు లేకుండా, వ్యాపారాలు లేక ప్రతి ఒక్కడు కూడా, ఒక చిన్న చిరు వ్యాపారస్తుడు కూడా ఎంతో ఇబ్బందులు పడుతూ చాలా ఇబ్బందులు పెట్టారు. ఇవాళ ప్రశాంతంగా జీవితంగా హ్యాపీగా గడుపుతున్నామంటే కూటమి ప్రభుత్వం వల్ల.